రాయగిరిలో బీజేపీ పార్టీ నిర్వహించిన భారీ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అమిత్ షా. భువనగిరి జిల్లా కేంద్ర పరిధిలో రాయగిరి భారీ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా అమిత్ షా పాల్గొన్నారు. బీజేపీ పార్టీ ముఖ్య నేత, కేంద్ర హోంమంత్రి పాల్గొని ప్రసంగించారు. భువనగిరి బీజేపీ పార్టీ అభ్యర్థి బూరా నర్సయ్యను గెలిపించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏమీ లేదు, కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనత ఎక్కడా లేదు అన్నారు. ప్రసంగాలకి తప్ప ప్రభుత్వం అభివృద్ధి ఏమీ చేయలేదన్నారు. దేశంలో మోదీ చేసిన అభివృద్ధి మాత్రమే ఉంటుందని అమిత్ షా తెలిపారు.
देश की आजादी के लिए अपना सर्वस्व न्यौछावर किया, वो महाराणा प्रताप का जन्मदिन है। मैं महाराणा प्रताप को भी प्रणाम करना चाहता हूं।
ఈరోజు మొఘలులను ఎదిరించినటువంటి వీర యోధుడైనటువంటి రాణా ప్రతాప్, దేశం కోసము సర్వస్వం అర్పించినటువంటి రాణా ప్రతాప్ యొక్క జన్మదినము. నేను వారికి కూడా నా నమస్సులను అర్పిస్తున్నాను.
भाई और बहनों, ये दो हज़ार चौबीस का जो चुनाव है, ये राहुल गांधी वर्सेस नरेंद्र मोदी का चुनाव है।
మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నిక రాహుల్ గాంధీకి నరేంద్ర మోదీ గారికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక.
ये चुनाव वोट फॉर जिहाद, इसके अगेंस्ट वोट फॉर विकास का चुनाव है।
ఈ ఎన్నిక ఓట్ ఫర్ జహాద్, దానికి పోటీగా ఓట్ ఫర్ అభివృద్ధి, అభివృద్ధి కోసం ఓటు, దీనికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక.
ये चुनाव परिवार के कल्याण, अपने परिवार के कल्याण के विरुद्ध देश की जनता के कल्याण का चुनाव है।
ఈ ఎన్నిక ఈ యావత్ కుటుంబ, తన కుటుంబం యొక్క అభివృద్ధి, మొత్తం దేశం యొక్క అభివృద్ధి, ఈ రెండింటి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం.
भाई और बहनों, ये चुनाव राहुल गांधी की चाइनीज गारंटी के खिलाफ मोदी जी की भारतीय गारंटी का चुनाव है।
ఈ ఎన్నిక రాహుల్ గాంధీ యొక్క పిల్ల చేష్టల గ్యారంటీకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి గ్యారంటీకి మధ్య పోటీ.
भाई और बहनों, मेरे मंच पर आते ही आपने मोदी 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 के नारे लगाए। मैं देश भर में घूमकर आज भोंगीर आया हूं। देश भर में मोदी मोदी के नारे लग रहे हैं। तीन चरण के चुनाव हम दो सौ के करीब पहुंच गए हैं। अब चार सौ पार करने के लिए तेलंगाना में वोट डालना है।
మిత్రులారా, నేను ఇక్కడ అందరూ నేను వేదిక మీదకి వస్తున్నప్పుడు మోదీ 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 అన్నారు. నేను దేశమంతా పర్యటించి వస్తున్నాను. అన్ని చోట్ల కూడాను మోదీ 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 అన్నటువంటి నినాదం వినిపిస్తోంది. ఇప్పటి వరకు మూడు దశలు పూర్తయ్యాయి. రెండు వందల సీట్లకు మనం చేరువైపోయాము. ఇక నాలుగు వందల సీట్లను గెలవాల్సి ఉంది. తెలంగాణ కూడా ఈ నాలుగు వందల సీట్లను సాధించడంలో తోడ్పడవలసి ఉంది.
भाइयों बहनों, दो हज़ार उन्नीस में तेलंगाना की महान जनता ने हमें चार सीट दी है, मगर मैं आज सुन लो रेवंत रेड्डी, आज कहकर जाता हूं, इस बार तेलंगाना में हम दस से ज्यादा सीटें जीतने वाले हैं।
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలంగాణ యొక్క ప్రజలు మాకు నాలుగు సీట్లను ఇచ్చారు. రేవంత్ రెడ్డి విను, ఈసారి పది కన్నా ఎక్కువ సీట్లు మేము గెలవబోతున్నాము.
भाइयों बहनों, ताली बजाओ नरसैया गौड़ जी के लिए।
వేదిక మీద ఉన్నటువంటి కాసం వెంకటేశ్వర్లు,
अरे भाई, अंतिम वाक्य ट्रांसलेट करो, जोर से ताली बजाओ।
అందరూ గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టి బూర నర్సయ్య గౌడ్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచండి.
और आज भोंगीर की इस विशाल जनसभा में आए हुए प्यारे भाइयों, बहनों, माताओं और मेरे जिगर के टुकड़े जैसे युवा मित्रों, आप सभी को नमस्कार।
ఈరోజు ఈ సభకి వచ్చినటువంటి మాతలారా, మిత్రులారా, పెద్దలారా, నా హృదయంలో అంతర్భాగమైనటువంటి అందరికీ కూడాను నమస్కారాలు.
सबसे पहले मैं भगवान लक्ष्मी नरसिम्हा स्वामी को प्रणाम कर कर मेरी बात की शुरुआत करना चाहता हूं। मैं स्वर्णगिरी वेंकटैया बालाजी मंदिर, कुर्मावेली मल्लिकार्जुन स्वामी, कोलक नपक जैन मंदिर, दक्षिण सोमेश्वर मंदिर को प्रणाम कर कर मेरी बात की शुरुआत करना चाहता हूं।
నేను
मैं बस चलेगा भाई। मैं काकतीय रानी काकतीय रानी रुद्रमा देवी को मन पूर्वक प्रणाम करना चाहता हूं। अब
నేను యాదగిరి లక్ష్మీ నరసింహస్వామికి.
सुनिए भैया, ये छोड़ दीजिए।
భువనగిరిలో బూర. ఇది ప్రజల స్పందన. ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూర. నేను కాంగ్రెస్ నాయకులకు అడగదలుచుకున్నా, ఢిల్లీలో మోడీ మీరే అంటున్నారు కదా, రాహుల్ గాంధీ పీఎం అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు, అది మనం అంటలే, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, సిపిఎం వాళ్ళు అంటున్నారు, సిపిఐ వాళ్ళు అంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటున్నారు. ఈరోజు మోడీ గారు ఢిల్లీలో ఎందుకు ఉండాలి? కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ కార్యకర్తలు ఒకసారి గమనించాలి. చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు అందరు మాత్రం ముక్త కంఠంలో ఒకటి ఉన్నది. వాళ్ళ గుండె మీద స్టెథోస్కోప్ పెట్టి చూస్తే ఏమంటది తెలుసా? మామూలుగా అయితే లబ్ధం అంటది. ఈవెన్ కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మోడీ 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 అంటది. ఇది నూట నలభై కోట్ల భారత జనాభా, జగమంతా నా కుటుంబం అన్నట్లు భారతదేశం అంతా నా కుటుంబం అనే మోడీ గారు వారి ప్రజల గుండెల్లో లబ్డప్ లబ్డప్ బదులు ఈరోజు మోడీ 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 అని అంటుంది. ఇది అతిశయోక్తి కాదు. ఎవరైనా డౌట్ ఉంటే నా దగ్గర రండి, ఓసారి ఈసీజీ తీస్తా, ఖచ్చితంగా మీకు తెలుస్తుందని తెలియజేస్తున్నా. అదేవిధంగా రామాయణం మూడు ముక్కలు చెప్పాలంటే ఏం చెప్తాం? మూడు ముక్కలు చెప్తారంటే కట్టే, కొట్టే, తెచ్చే. కానీ మూడు ముక్కల్లో కూడా మోడీ గారి గురించి చెప్పచ్చు. మోడీ గారి గురించి మూడు ముక్కలు ఏం చెప్తారంటే Modi is equal to three D. మీరు గట్టిగా మా కార్యకర్త నాయకులందరూ చెప్ప చెప్పాలి. మన అమిత్ షా గారికి హెలికాప్టర్లు ఉన్నా వినపడాలి. Modi three D, Modi Modi Modi. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, త్రీ డి అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఏ వేరే నాయకులు రాహుల్ గాంధీ కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికైనా ఈ ఒక్క డి అన్న ఉందా? డి అన్న ఉందా? సింగిల్ డి కూడా లేదు, సింగిల్ డి కూడా లేదు. దేశం, ధర్మం, డెవలప్మెంట్. శాంపుల్గా నేను ఒకటి చెప్తాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్లలో ఉన్నప్పుడు వేలాది మంది
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.